మేల్కొల్పే తొలి ప్రయత్నం చేసినందుకు నిజంగా అన్నకు నా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు కూడా చెప్తున్నా, ఈ గవర్నమెంట్ కూడా అన్నకు ఖచ్చితంగా మంచి ప్రాధాన్యత రావాలని, మీరు కళాకారులు అందరూ అన్నకు వెన్నంటే ఉండి, ఎందుకంటే కళాకారుల కోసం నేను దగ్గర నుంచి చూసినా కదా, కళాకారుల కోసం చాలా తప్పించిపోతారు. రాజకీయ నాయకులు ఉంటే నీ నాయకుడుగా ఉంటే ఇంకోటి నాయకుడుగా ఎదగొద్దని చూసే రాజకీయ నాయకులు ఈ రోజులలో చాలా మంది ఉన్నారు. కానీ ఒక క్లాసులు పెట్టి కళాకారులలో కళాకారుడు ఎవడు బాగా ఇంప్రూవ్ అవుతుండు అని వాళ్ళ కళా నైపుణ్యాన్ని కూడా తీసి, ఈ ఇతను కొన్ని ఉన్న చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ కళాకారులను వెలుగు తీసి నాకంటే మీరు ఇంకా మంచిగా బాగుపడాలి, నాకంటే ఇంకా మంచి స్థాయిలో ఉండాలని కోరుకునే గొప్ప మనసు మన సోమన్నది. అలాంటి సోమన్న ఈ కార్యక్రమానికి పిలిచేందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏపూరి సోమన్నకు ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో ఏదన్నా ఒకటి మంచి మీ కళాకారులకు సంబంధించిన పదవి రావాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దానికి మీరందరూ కూడా సహకరించాలి. అందరికీ ఎలాగైనా, ఎందుకంటే అతను ఉంటే ఓన్లీ కళాకారులకే న్యాయం జరుగుతుంది. ఖచ్చితంగా కళాకారులకు న్యాయం జరగాలంటే అన్న ఒక మంచి పొజిషన్ లో ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను ఈ కార్యక్రమానికి పిలిచినందుకు మరియు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పైన స్టేజ్ మీద ఉన్న వాళ్ళ పేర్లు నాకు ఎవరు తెలియదు కాబట్టి ఎవరి మీద భావించవద్దు. మీ అందరికీ తమ్ముడు లాగా నేను సోదరులకు ఓ బ్రదర్ లెక్క, బ్రదర్ లేకుండా నాకు బ్రదర్ లాగా ఉంటా. ప్రతి సమస్యగా అన్న మీకోసం నేను ఎక్కడికైనా వస్తా, దేనికైనా సిద్ధంగా ఉంటా. ఖచ్చితంగా మీ కళాకారుల కోసం మీ కళాకారుల వెన్నంటే ఉంటా అన్న. మీకు ఏ ఆపద వచ్చినా నా వంతు సాయం, నేను పెద్ద స్టేజీలో లేను, చిన్న స్టేజీలో ఉన్నా, కానీ నాకు పరిచయం ఉన్నంత వరకు మీకోసం ఏ సమస్య ఉన్నా ఖచ్చితంగా అన్న సోమన్నతోటి సహకరించుకొని ఖచ్చితంగా మీరు ఎక్కడికి తీసుకెళ్ళినా నేను వస్తానికి సిద్ధంగా ఉంటాను. Thank you.
గట్టిగా చప్పట్లు, గట్టిగా గట్టిగా చప్పట్లు. Thank you అన్న. గొప్ప మాట, గొప్ప ధైర్యం మీరు ఇచ్చారు.